ఈసారి గురు పూర్ణిమ ఎప్పుడొచ్చింది, పూజా విధానం, విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అంటారు. ఈ నేపథ్యంలో ఈసారి గురు పూర్ణిమ ఎప్పుడొచ్చింది, పూజా విధానం, శుభముహూర్తం, గురు ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా ఆషాఢ పూర్ణిమ అంటారు. ఈ పౌర్ణమి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జూలై ఇరవై ఒకటి అంటే ఆదివారం నాడు గురు పూర్ణిమ వచ్చింది. ఈ పవిత్రమైన రోజు శ్రీహరికి అంకితం ఇవ్వబడింది. మరోవైపు పురాణాల ప్రకారం మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు గురు పూర్ణిమ రోజే జన్మించాడు. వ్యాస మహర్షి నాలుగు వేదాలను రచించి ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించడం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదిన సందర్భంగా గురు పౌర్ణమిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు గురువులతో పాటు వేద మహర్షిని పూజిస్తారు. ఈ రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని అందరి నమ్మకం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలో అయితే గురుస్థానం బలంగా ఉండదో వారు కూడా గురు పూజ వల్ల మంచి ప్రయోజనాలని పొందుతారు. ఈ నేపథ్యంలోనే గురు పూజకు శుభముహూర్తం ఎప్పుడు, గురు పూర్ణిమ కథ ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది జూలై ఇరవై తేదీ అంటే శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు పూర్ణిమ తిథి ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు అంటే ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాలకు పూర్ణిమ తిథి ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జూలై ఇరవై ఒకటిన ఆదివారం నాడు గురు పూర్ణిమ జరుపుకోవాలి. గురు పూర్ణిమ రోజు శుభముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత రెండో ముహూర్తం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అనంతరం చివరిగా మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ గురు పూర్ణిమ వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఈ పవిత్రమైన రోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ఆరాధించాలి. గురు పూర్ణిమ వేళ వ్యాస మహర్షిని కూడా పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజు గురువులను కూడా పూజించాలి. గురు పౌర్ణమి వేళ చంద్రుడి ఆరాధనకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల జాతకంలో ఉన్న దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి.
మన దేశంలో పూర్వకాలం నుంచి గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. గురువు ద్వారా ప్రతి ఒక్కరి జీవితం మెరుగుపడుతుందని చాలామంది నమ్ముతారు. అందుకే తల్లిదండ్రుల తర్వాత గురువుదే గొప్ప స్థానంగా భావిస్తారు. గురువు అనుగ్రహం ఉండే వ్యక్తులందరూ జీవితంలో తప్పక విజయం సాధిస్తారని చాలామంది నమ్ముతారు. గురు పూర్ణిమ రోజే శివయ్య తన జ్ఞానాన్ని అందరికీ పంచారని పురాణాల్లో పేర్కొనబడింది. బౌద్ధ మతంలోనూ బుద్ధుడు గురు పూర్ణిమ రోజు తన అనుచరులకు ఉపన్యాసం ఇచ్చారని పండితులు చెబుతున్నారు. గురు పూర్ణిమ వేళ కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల విశేష ప్రయోజనాలు లభిస్తాయి. ఈ పవిత్రమైన రోజున శనగపప్పు, పసుపు మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా లక్ష్మీనారాయణుడి ఆలయంలో కొబ్బరికాయను సమర్పించడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఈ ఏడాది గురు పూర్ణిమ వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. వాటిలో సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, ప్రతియోగం, విష్కృమ యోగం వంటి శుభ ప్రయోగాల వల్ల ద్వాదశ రాశుల్లో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. అంతేకాదు, ఈ పర్వదినాన చంద్రుని ఆరాధించడం వల్ల చంద్రదోషం నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది.